నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా నిర్వహించిన ఆదివాసీలు ధరణి పోర్టల్ వ్యవస్థను రద్దు చేయాలి. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఐటీడీఏ ముందు గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో సోమవారం నాడు వాజేడు వెంకటాపురం ఆదివాసీలు మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ ప్రాజెక్ట్ అధికారికి ఆదివాసీ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. గోండ్వానా సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు పాయం సత్యనారాయణ మాట్లాడుతూ ముఖ్యంగా వాజేడు వెంకటాపురం మండలాలలో అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అన్నారు. మరింత సమాచారం మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోండ్వానా సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి పూనెం సాయి, ములుగు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పూనెం ప్రతాప్, ప్రధాన కార్యదర్శి కనితి వెంకటకృష్ణ, కార్యదర్శి ఎట్టి రమేష్, జిల్లా ఉపాధ్యక్షుడు చింతామోహన్, కారం రాజబాబు, పర్షికా సురేందర్, కొమరం భీం కాలనీ ఆదివాసీలు, ఆర్లగూడెం ఆదివాసీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వెంటనే వాజేడు వెంకటాపురం మండలాల భూ సమస్యలు పటిష్టంగా చట్టాన్ని పటిష్టంగా నూతన గ్రామ పంచాయతీలో పీసా చట్టాలను వెంటనే, నూతన గ్రామ పంచాయతీలు పీసా చట్టం వెంటనే.
ధరణి పోర్టల్ని వెంటనే వాజేడు వెంకటపురం భూ సమస్యలు, వాజేడు వెంకటపురం భూ సమస్యలు, వాజేడు వెంకటపురం భూ సమస్యలు, ఐదో షెడ్యూల్ ప్రాంతంలో భూమి చట్టాన్ని, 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 ధరణి పోర్టల్ను, ధరణి పోర్టల్ను, ధరణి పోర్టల్ను, ధరణి పోర్టల్ను, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఈరోజు ఏదైతే ములుగు జిల్లా ఏటూరు నాగా నాగారం ఐటీడీఏ ముందు గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ యొక్క ధర్నా ముఖ్య అంశాలు ఏమిటంటే, గతంలో వెంకటాపురం మండలంలో ఏదైతే కొమరం భీం కాలనీ ఆదివాసీలు గత ముప్పై సంవత్సరాల నుండి ఆ యొక్క భూమిని సాగు చేస్తూ ఉంటే అక్కడున్న గిరిజనేతరులు మరి దౌర్జన్యంగా ఆ భూముల మీదకి వచ్చి మరి గిరిజనులపై, ఆదివాసులపై మరి దాడులు చేసినప్పటికీ సంబంధిత అధికారులు, పోలీస్ శాఖ వారు మరి ఫిర్యాదు చేసినప్పటికీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము దానికి నిరసనగా మరి ఈ రోజున ఐటీడీఏ పిఓ గారికి మరి మెమోరాండం ఇచ్చాము. అలాగనే ఏదైతే వాజేడు మండలం వెంకటాపురం అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కావట్లేదు. మరి ఇక్కడ ఐటీడీఏ మరి ఆదివాసీల పక్షాన మరి పనిచేయాల్సిన ఐటీడీఏ అధికారులు మరి ఎలాంటి ఆ అక్క ఆదివాసీల భూ సమస్యల మీద కానీ ఎలాంటి సమస్యల మీద కానీ వారు పరిష్కరించడంలో మరి చొరవ చూపడం లేదు. కాబట్టి మేము దాని మీద మరి భవిష్యత్తులో ఉద్యమాలు చేయడానికి మరి సిద్ధంగా ఉన్నాం. అలాగనే ఇక్కడ భద్రాచ మన ఏటూరు నాగారం, తర్వాత వెంకటాపురం, వాజేడు మండలాల్లో విచ్చల విడిగా ఎల్టీఆర్ చట్టానికి విరుద్ధంగా వలస గిరిజనేతరులు అక్రమ భవనాలు కడుతూ ఉన్నప్పటికీ అక్కడున్న తహసీల్దారులు కానీ మరి ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మరి ఇక్కడున్న అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు మేము సూటిగా ప్రశ్న ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి తక్షణమే ఈ యొక్క సమస్యల్ని, భూమి సమస్యలు కానీ ఎల్టీఆర్ సమస్యలు కానీ ఐటీడీఏ పీఓ గారికి మేము విన్నవించాము. దాని మీద పీఓ గారు సరైన సరైన నిర్ణయం తీసుకొని ఆదివాసీ హక్కులు కాపాడాలని మేము కోరుతున్నాం. జై ఆదివాసీ. జై ఆదివాసీ.